భక్తి భక్తి అనేది ఆనందానికి హేతు. భక్తి కలిగి ఉంటే మోక్షానికి హేతు. భక్తి చేస్తున్నంతకాలం ఆనందంగా ఉంటాం. భక్తి చేస్తూ శరీరం వదిలేస్తే ఆనందాన్ని ఇచ్చేటువంటి వైకుంఠానికి వెళ్ళిపోతాం. కాబట్టి భక్తి చేయడం అంటే లోపల ఎప్పుడూ ఆ భగవత్ శక్తితో కనెక్ట్ అయి ఉండడం. అందుకని మంత్రం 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 మనం ఎప్పుడూ లోపల బయట అనగలిగితే మనం పర్ఫెక్ట్గా ఉన్నాడు. చెప్పండి అందరూ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా. నాన్న మీకు ఒక పేపర్ ఇచ్చాను, ఇంకో పేపర్ ఇస్తాను. మాల రాని వాళ్ళకి మాల ఇస్తాను. నాన్న వెళ్ళిపుచ్చుకో, జస్ట్ హోల్డ్ it. Okay. ఈ పేపర్లో ముఖ్యమైనది ఏకాదశి పేపర్ నాన్న. అల్లది వారికి నాన్నకి. నాన్న ఎవరికి రాలేదు?
ఆయనకే తీ, ఆయనకే
రాని వాళ్ళు తీసుకోండి. నా నిన్న ఏకాదశి అయింది, అలా నెలకి రెండు సార్లు.
ఆయనకే తీ.
తల్లి రారా అమ్మ, ఏం చదువుతున్నారా
Inter second year.
అమ్మ? అమ్మ ఏం పేరురా?
Sirisri.
Shri తల్లి తల్లి. నాన్న అందరికి ఇది అయిందా? ఏకాదశి అయితే ఇంకో పేపర్ ఇస్తాను నాన్న. నాన్న నాన్న ఇందులో చాలా విషయాలు ఉన్నాయి, తర్వాత మీరు ప్రశాంత్ చదవండి. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ఉండకపోయినా కూడా ఈ ఇరవై ఆరు పేర్లు చదువుకోండి.
అయితే మా అమ్మమ్మ
పైకి పెట్ట.
ఏమిట్రా?
మా అమ్మమ్మ అలాగే చేస్తుంది అంటున్నా.
అవునా, వెరీ గుడ్ నాన్న. అలా పుణ్యాత్ములు ఉన్న వంశంలో పుట్టినందుకే నీకు సౌరి, ఏం పేరు?
గౌరీ
సౌరిషండి.
దగ is coming with పొగ, మన మీద పగ నానా. అదేమో ఏకాశి పేపరు, ఇదేమో రాకాశి పేపర్. అది మనల్ని ఎడ్యుకేట్ చేయడానికి. ఏ ఇందులో ఉన్నది మనల్ని ఎరాడికేట్ చేయడానికి వచ్చే వాళ్ళతో మనం మాట్లాడడానికి.
నాన్న తీసుకో.
మనం ఏమనుకుంటాం? సరిగా పట్టుకోండి, అలాగే పట్టుకోవాలి, ఇలాగే పట్టుకోవాలి. ఓకే, ఏం కాదు ఏం కాదు, జస్ట్ అలా పట్టుకోండి, అలా పట్టుకోండి. మనం అందరూ మనోళ్ళే, అందరూ మంచోళ్ళే అని మనం భ్రమ పడుతుంటాం. అందరూ మన అందరూ బాగుండాలని సర్వే జన సర్వే జన.
సుఖినో భవంతు, సుఖినో భవంతు.
ఈ కాన్సెప్ట్ మనకి మన పెద్దలు వేదాలు ఉపనిషత్తుల ద్వారా మనకిచ్చారు. అలాగే మిగిలిన చెప్పకండి, పిల్లలు చెప్తారు. సిరి చెప్పుద్ది, నేను ఒకటి చెప్తాను, సిరి ఒకటి చెప్పుద్ది. మాతృదేవో భవ,
మాతృదేవో భవ.
ఆ తర్వాత సిరి చెప్పుద్ది.
పితృదేవో భవ.
Give the big hand. తర్వాత ఆచా తర్వాత నువ్వు చెప్పాలి దుర్గా. ఆచార్య దేవో భవ, తర్వాత పిల్లలు అమ్మ చెప్పండి. అతిథి దేవో భవ నాలుగు కదా, అందరూ ఒకసారి చెప్పండి. మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
పితృదేవో భవ,
పితృదేవో భవ, అతిథ దేవో భవ,
అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
నాలుగు లైన్లు కదా ఇవి. ఇలాంటిది ఇంకోటి చూడండి. అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ.
సర్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ.
నేను చెప్పాక చెప్పండి, మీకు అందరికీ రాదు కాబట్టి నేను చెప్పాక రిపీట్ చేయండి. అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ.
ఎవడు రాడు? వస్తానండి, వస్తున్నాను సార్.
ఓం శాంతి శాంతి శాంతి.
గురూజీ వచ్చారు మన షాప్ దగ్గరికి, Radha Manohar Das.
నాలుగు వచ్చింది కదా, ఇంకొకటి ఉంది చూడండి.
ఒక పది నిమిషాలు వచ్చేస్తున్నాను.
సర్వే సంతు సుఖినః
సరే సార్, సరే
సర్వే సంతు భద్రాణి
సరే సార్, సరే సార్, సరే సార్, సరే సార్.
సర్వే సంతు నిరామయ మా కశ్చిత్ దుఃఖ భాగ్భవేత్.
దుఃఖమాప్రియ భవే.
ఇంకో నాలుగు వచ్చింది కదా, ఇంకో నాలుగు, మూడు నాలుగు లేని. శాంతాకారం భుజగశయనం.
శాంతాకారం భుజగశయనం.
నువ్వు చెప్పకూడదు, వినాలి, అందరితో అనాలి.
అయ్యా శాంతాక శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వన్ వందే విష్ణుం భవభయహరం
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
సర్వలోకైకనాథం.
గోవిందా.
గోవింద.
ఇప్పుడు నేను ఐదు నాలుగులు చెప్పా, ఇందులో ఒక్క నాలుగైనా మనం గ్రహిస్తే జీవితంలో వెలుగుంటుంది. అందుకని మన పెద్దవాళ్ళు సర్వే సంతు సుఖినః, అందరూ సుఖంగా ఉండాలి, సర్వే సంతు నిరామయ, ఎవరికి రోగం ఉండకూడదు, సర్వే భద్రాన్ని పశ్యంతు, అందరూ ప్రొటెక్టెడ్ అయి ఉండాలి, అలాగే ఆరోగ్యం ఉండాలి. నా వెనకాల ఉండకూడదు నాన్న ప్లీజ్, అది బ్యాడ్ క్వాలిటీ. ఎప్పుడు నా ఫ్రంట్లో ఉండాలి, చెప్పేవాడికి కనబడాలి, అట్లీస్ట్ పక్కన ఉండాలి, వెనకాల ఉండకూడదు. సో అలాగే మనకి ఇంకేం నేర్పించారంటే అసతోమ సద్గమయ. సద్గమయ అంటే అసత్తు నుంచి సత్యం వైపుకి రావాలి. తర్వాత
తమసోమ జ్యోతిర్గమయ, వెలుగులోకి రావాలి.
అంటే చీకటి నుంచి వెలుగు వైపు. మృత్యోర్మ అంటే మృత్యువు నుంచి అమృతత్వం వైపుకి.
అమృతంగమయ,
ఇది నా ప్రసాదించు భగవంతుడా అని అడిగాం మనం.
మనం ఇంకో దేశాన్ని దోచుకోవడం లేకపోతే ఇంకొకరిని ఆక్రమించడం మనకి ఇవి నేర్పలేదు. ఇలాంటివి ఇంకో నాలుగు ఉన్నాయి చూడండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దే దేహీంచ పార్వతీం.
మళ్ళీ నాలుగు వచ్చింది చూడండి. ఇందులో వైరాగ్యం అడిగాం, మిగిలిన చోట్ల అందరూ బాగుండాలని అడిగాం. ఎవ్వరు చెడు కోరలేదు మనం. కానీ ఎడారి మతాలు మన చెడు కోరుతున్నాయి. కాబట్టి మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఎవరి దగ్గర కొనాలి, ఎవరి దగ్గర తినాలి, ఎవరికి అమ్మాలి, ఇవి మనం చూసుకోవాలి. తక్కువ వస్తుందని కొనకూడని చోట కొనకూడదు, ఎక్కువ వస్తుందని అమ్మకూడని చోట అమ్మకూడదు. అలా అమ్మితే తరతరాలు నాశనం అయిపోతాయి. వాడెవడో మెసేజ్ పెట్టాడు ఇందాక యూట్యూబ్లో, ప్రపంచంలో ఏకేశ్వరోపాసన చేసే జాతి మాదొక్కటే అన్నాడు. అంటే నేను చెప్పాను, సో what, అందరిలో దైవాన్ని చూసే జాతి మాదొకటే. అందుకే మేము చెట్టుని, ఆవుని, నీళ్ళని, అన్నాన్ని, ధనాన్ని, పుస్తకాన్ని అన్నిటినీ అమ్మా అంటాం.
పిలుస్తాం.
పుస్తకాన్ని ఏమంటామమ్మా సిరి? సరస్వతి. డబ్బుల్ని ఏమంటాం సౌరి? లక్ష్మీదేవి. అన్నాన్ని ఏమంటాం? అన్నపూర్ణ. డబ్బులు లక్ష్మి, పుస్తకం సరస్వతి, అన్నం అన్నపూర్ణ, ఆవు గోమాత, భూమి భూమాత, నీళ్లు గంగమ్మ. ఇలా అన్నిట్లో అమ్మను చూసే జాతి మనది. అమ్మను కూడా ఇంకోలా చూసే జాతి వాళ్ళది. అందుకని మొన్న వాడెవడో పాస్టర్ చెప్తున్నాడు, అమ్మా నాన్న కంటే వాడికి ఆ ముష్టి పుస్తకమే ముఖ్యమంట. కాబట్టి మన మస్తకాన్ని ఎడారి మత పుస్తకాలకు బలి కాకుండా మన మనం కాపాడుకోవాలి. We have a rich heritage. Don't go to which religions and which religions. English వస్తే అర్థమవుతుంది, తెలుగులో కొన్ని చెప్పలేము వీటిని. సో కాబట్టి ప్రొటెక్ట్ అవర్ ధర్మ. అర్థమైందా? మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. నిర్లక్ష్యంగా ఉండకండి, కేర్లెస్గా ఉండకండి. ప్రపంచంలో హిందువులకు ఉండేది ఇది ఒక్క దేశమే. సెక్యులరిజం అనేది bogus, secularism fungus, secularism virus, secularism mucus. అర్థమైందా? కాబట్టి ఆ ట్రాప్లో ఇరుక్కుని ఆ భయ్యా భయ్యా ఎవడరా నీకు భయ్యా, నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా అని అన్నావు అనుకో, హట్ అవుతారు. మనం ఒక్కలమే భయ్యా అనుకుంటే సరిపోద్దా? అటు కూడా భయ్యా ఉండాలిగా.
అవతల వాళ్ళు అనుకో.
మన వాడు భయ్యా అనుకుంటే మనం గౌరవించేదాన్ని వాడు గౌరవిస్తాడుగా, మనం దేవుడు అనేదాన్ని వాడు సాతాను అండగా, మనం తినే దాంట్లో వాడు ఉమ్మడగా.
అవును స్వామి, అవును.
మొన్న పానీపూరిలో ఉప్పు లేదని వాడిది పోసాడు, వాడి పానీ. కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు హిందీలో దేకండి, లేకపోతే తెలుగులో దేకండి. ఏది బెటర్ అంటారు? హిందీలో దేకడమే బెటర్.
హిందీలో ఎక్కడ.
అందుకని ఒక ప్రతిజ్ఞ చేయండి.
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నాన్న అలాగే మీకు ఏకాదశి పేపర్ తర్వాత ఈ పేపర్, ఇది ప్రశ్నావళి. ఎవడైనా వస్తే మన ఇళ్ళ దగ్గరికి ఇందులో ఉన్న ప్రశ్నలు అడగండి. మీకు సిమ్ము దమ్ము ఉంటే మీ నెంబరే ఉండి, లేకపోతే నా నెంబర్ అందులో ఉంది, అందులో ఇచ్చేయండి. ఎవడొచ్చినా సార్ మీరు సేమ్ కాబట్టి ఓ పేపర్ ఇచ్చేద్దాం. మీరు సేమ్ కదా, భార్య భర్తలు కదా. నాన్న ఇంటి కోడి చప్పున తీసుకోండి, మనిషి కోపుడు మనిషి కోడి చప్పున కాకుండా ఇంటి కోడి చప్పున తీసుకోండి నాన్న. ఉంది అందరికీ ఉన్నాయి, సరిపోతాయి, సరిపోతుంది నాన్న. ఇంటి కోడి చప్పు నాన్న పోయి చూద్దాం నాన్న ఒక క్షణం నాన్న. తల్లి తల్లి తప్పనిసరిగా తల్లి తల్లి ఇది కూడా తల్లి ఏకాదశి పేపరు నాన్న. మనం అందరం చాలా గొప్ప సంస్కృతికి వారసులం. మన అమ్మ, మన నాన్న, మన పూర్వీకులు అందరూ కూడా ఎవ్వరు చెడు కోరలేదు మనం. కానీ ఏదో పిచ్చి పిచ్చి పుస్తకాలు, పిచ్చి పిచ్చి మతాలు వచ్చి మా దేవుడే కరెక్టు, నమ్మకపోతే నాశనం అయిపోతాయి. ఎవడు చెప్పాడు? డైనోసార్కి ఉన్న హిస్టరీ ఉందా ఈ మతాలకే? అవునా కదా? ఉదాహరణకి మనం ఎవరినైతే వేరే వాళ్ళు తల్లి సేమ్ రా ఇంకోటి అయ్యో ఇవు నాన్న ఇవు నాన్న అమ్మ ఎవరైతే ఏంటి తల్లి, మనం అందరం ఇక్కడ వాళ్ళమే కదరా, మనం అంతా ఇక్కడ వాళ్ళం, మన మూలం అంతా ఇక్కడదే.
ముస్లిమ్స్ తీసుకొచ్చి
మన ఎవరు నాన్న అందరికీ అన్నీ వచ్చి ఇంకో రకం రాలేదు కదా అమ్మ, ఉండురా తల్లి. నాన్న అందరూ అన్ని రెండు రకాలు తీసుకున్నారా? అలా పట్టుకోండి జస్ట్ నాన్న ఒకసారి ఇస్తానమ్మా, ఒకసారి ఉన్నాయి దండిగా ఉన్నాయి, ఏం పర్వాలేదు నాన్న. నాన్న మనమంతా భారతీయులం, మనమంతా హిందువులం, మనమంతా బంధువులం. అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
నాన్న అందరికి అన్నీ వచ్చినాయా తల్లి? తల్లి నీకే రాలే అమ్మ, ఇస్తా, ఇది అయిపోయినా ఉండి ఒకసారి నాన్న. పేపర్లు అందరికీ అన్నీ వచ్చినాయా?
క్రిస్టియన్స్ వచ్చి మనుషుల్ని మార్చేస్తున్నారు.
పాడు చేస్తున్నారు, మార్చడం అంటే దిగజారుస్తున్నారు. మనకి నరసింహ ఉన్నారు, సత్యనారాయణ స్వామి ఉన్నారు, అందుకే వాళ్ళకి ప్రశ్నలు వేయమ్మా. నా నెంబర్ ఇంకో పేపర్లో ఉంది అందులోనే అమ్మ. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి, ఇస్తాను తల్లి. నాన్న ఇది ఏకాదశి పేపరు, అదేమో వచ్చిందా ఆ తల్లి? అందరికీ అన్నీ వచ్చినాయా చూడండి నాన్న.
నాన్న అమ్మమ్మ ఏది రాలేదురా? రెండునా? అమ్మమ్మ అన్నీ తీసుకోండి. ఇది ఇది రాలేదా? వైట్ వైట్ ఇది నాన్న తీరాక శౌర్య జాగ్రత్త జాగ్రత్త. చూడండి నాన్న, అందరికి అన్నీ వచ్చినాయా? ఏది రాలేదు? రండి సార్. నాన్న చదవండి, మర్చిపోకండి. నాన్న రోజు మంత్రం జపం చేయండి నాన్న, ఇది ఫాలో అవ్వండి నాన్న. అందరికీ అన్నీ వచ్చాయి. తల్లి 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 ఏ రకంగా నాన్న? ఓ అప్పటి నుంచి ఇస్తాను తల్లి. నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
వెయిట్ చేయండి నాన్న నాన్న కాదు వెళ్ళిపోతే చెప్పాలి, ఆల్రెడీ చెప్పాను కదా నాన్న. నాన్న నాన్న అందరికీ అన్నీ వచ్చినాయిగా నాన్న? నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? ఏరా మీ పేపర్ వచ్చిందమ్మా? వచ్చిందా? ఏం పేరు వీడి పేరు? జయదేవ్, మంచి పేరా. అది లక్క దీక్షిత. వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న. అమ్మ పేపర్ వచ్చిందా? అమ్మ నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? నాన్న thank you very much నాన్న. మీరు అందులో ఉన్నది పాటించండి. ఎవరైనా మన ధర్మానికి హాని చేయదలిస్తే ఈ ప్రశ్నలు వేయండి. అర్థమైందా? ప్రపంచంలో ఏ దేశాన్ని ఆక్రమించుకోనిది, ఎవరు చెడు కోరుకోనిది మన ధర్మం ఒక్కటే. మనం ఎవరి మీదకి, ఎవరి ధర్మాన్ని ఎవరి మతాన్ని మనం కించపరచం, ఎవరిది నాశనం చేయం. కానీ ఎవరైనా మన ధర్మాన్ని కించపరిచినప్పుడు మనం రియాక్ట్ అవుతాం. మీ నాన్నగారు ఉన్నారా? అది ప్రశ్న. ఇంకోలా ఎలా అడుగుతారు తెలుసు కదా. అలా అడిగితే దానికి తగ్గట్టు రియాక్ట్ అవ్వాలి నాన్న. ఈరోజు చాలా మంచి రోజు, కూడారై ఉత్సవం. కూడారై ఉత్సవం గోదాదేవి చాలా గొప్ప వ్రతం చేసి ఆ ప్రసాదం వారు తెచ్చారు. నేను కొంచెం తీసుకుని నెయ్యంతా నాకే వచ్చేస్తుంది మొబైల్. ఇది
స్వామి ఒక్కసారి కలపాలి స్పూన్ ఏమైంది?
ఆ స్పూన్ తెస్తే అందరికీ ఇవ్వడం ఈజీ అవుతుంది. చాలా అదృష్టం ఉంటే తప్ప ఈ కూడారై ప్రసాదం దొరకదు. ఏం పేరు సార్ మీ పేరు?
చంద్రరావు సార్.
మీ పేరు పెట్టిన చల్లని పని మీరు. చాలా గొప్ప ప్రసాదం ఇది కూడారై పాయసం. గోదాదేవి స్వామివారు స్వామివారితో కళ్యాణం అయితే ఇలా వంద పెద్ద పెద్ద పాత్రల్లో ఈ పాయసం చేసి అర్పిస్తానని మొక్కుకుంది. కానీ స్వామివారు తీసుకుపోయారు కదా, ఆవిడ వైకుంఠం వెళ్ళిపోయింది. తర్వాత నాలుగు వేల సంవత్సరాలకి రామానుజులు వారు వచ్చాక ఇలా చెయ్యాలనుకున్నానా అవ్వలేదు అంటే అలాగేనమ్మా నీ తరపున నేను చేస్తానని అప్పటి నుంచి ఉత్సవం చేస్తున్నాను.
స్వామి
ముందు పుట్టిన ఆవిడేమో చెల్లి అయింది, తర్వాత పుట్టినాను అన్నయ్య. లవ్ you నాన్న. ఈ రో ఈ రోజులో చెంచాగాళ్ళు ఉన్నారు కానీ ఇలా చెంచా తెచ్చే మంచోళ్ళు లేరు. లవ్ you నాన్న. గోదా రంగనాథ స్వామి భగవానికి, గోదా రంగనాథ స్వామికి.
జై జై.
నాన్న కింద పడకుండా తీసుకోండి.
కన్నా నువ్వు తిన్నావుగా, మిగతా వాళ్ళు తీసుకోండి.
పర్లే పర్లే ఏం కాదు. బయ్య విత్ నెయ్య, కింద పడకుండా తల్లి. అదిరిపోయింది కదా, కింద పడకుండా రోయ్. ఒరే మీ నాన్న చొక్కా రాసేస్తున్నావా? కింద పడకూడదు. ప్రసాదము అంటే మనలో ఉండేటువంటి తమో గుణాన్ని హరించేది. ఎంత భాగ్యం అండి.
అందరూ తీసుకోండి.
నేను అనుకున్నానా మీకు జ్ఞానప్రసాదం ఇద్దాం అనుకున్నాను, కానీ చంద్రరావు గారు తీయని మనసుతో మనకి పండగ టైంలో చూసారా సార్ ఎంత లక్ ఉండాలి సార్, ఇంత మంచి ప్రసాదం దొరకడం. అందరూ చెప్పండి కూడా అదే అంటున్నాను, మనం అంతా కూ మరి అంతేగా.
అది కూడా ప్రసాదం అండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దొరుకుతుంది.
అందరూ చెప్పండి జై శ్రీమన్నారాయణ,
తిన్నారా?
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ,
అరే నోరు తెరిచేయి బెస్ట్ అమ్మా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై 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 లక్ష్మీనారాయణ. చేయబట్టు అయితే రాయిటు. జై లక్ష్మీనారాయణ. అందరికి వచ్చిందా?
స్వామి.
చెప్పాలి. జై లక్ష్మీనారాయణ,
జై లక్ష్మీనారాయణ,
జై లక్ష్మీనారాయణ,
జై లక్ష్మీనారాయణ,
జై లక్ష్మీనారాయణ.
జై లక్ష్మీనారాయణ,
ఏ సిగ్గా పోలే చేయబట్లే తల్లి, తల్లి తల్లి రారా చెప్పు.
ప్రసాదం ఎవరు తినలేదన్నారు కదా, చూడు ఎవరు పంచుకుంటారు.
అయ్యి బాబోయ్ సిగ్గు, తమ్ముడే బెటరు.
మాట్లాడదు కాదు.
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
స్వామి
జై శ్రీమన్నారాయణ.
స్వామి ప్రసాదం చేసిన వాళ్ళు వీళ్ళే.
జై శ్రీమన్నారాయణ.
చూడండి మా ఇంతమందికి మీరు ఆనందాన్ని పంచారు. ఏం పేరు?
భారతి, కళ్యాణ భారతి అండి.
ఇంకేదో గట్టిగా చప్పట్లు అమ్మ అందరికి ఇస్తాను.
అమ్మా
నేను ఒక్క పలుకు వేసుకుంటానే.
వేసుకోండి స్వామి.
గోవిందా.
గోవింద.
అమ్మో అమృతం
అమ్మా
కాదు, అమ్మో అమృతం అమ్మా, అమృతం.
కూడారై మహాప్రసాదం కి గోదా రంగనాథ్.
జై.
Thank you అమ్మా, thank you. Goda Ranganath స్వామికి.
జై.
దారా తల్లి, ఏం పేరు తల్లి?
ఏమా
అమ్మా మోక్ష తింటే మోక్షం వచ్చేస్తుంది.
ఇలా మన షాప్కి వెళ్తే దారిలో కనిపించారు. లాస్ట్ టైం మనం వైజాగ్లో దింపాం కదా, ఐడెంటిఫై చేశారు.
ఇంకెవరు? అయ్యో సారీ రా, పిలిచాను కదా. ఏం పేరురా? బంగారు తల్లి నాన్న.
చేతిలో ప్రసాదం
దారా తల్లి. అమ్మో ఎంత బాగుందిరా
ఆయన ఊరందరికీ పంచుతున్నారు.
ప్రసాదం, చూడు ఎంత బాగుంది.
తీసుకొచ్చినా ఉంటావా వస్తావా?
నేను ఊరు వెళ్ళిపోతున్నా ఇప్పుడు, ఏం పిలవకే. ఇప్పుడు ఏమన్నా పిలవకు, నేను ఊరు వెళ్ళిపోతున్నా, ఏమన్నా పిలవకు.
ఆయన ఊరు వెళ్ళిపోతున్నారంట. మరోసారి వచ్చినప్పుడు తీసుకొస్తాను. వెళ్ళిపోతున్నారు ఊరు. చూడు
అందరికి వచ్చిందా?
చేతిలో ఉంటాయండి.
ఏం సార్?
చెయ్యి తించట్లేదు.
అయ్యి బాబోయ్
ఆయన వేసుకుని అందరికీ పంచుతున్నారు.
నాన్న, అందరికి వచ్చిందా?
వచ్చిందండి.
అందరికి వచ్చిందా? గోవిందా.
గోవిందా.
అమృతం
పేపర్ అంటే
అమ్మ ఇస్తా. అమ్మో ఈ స్పూన్ ఎవరిదే పాపం?
అయిందేనండి ప్రసాదం.
సార్ స్పూను,
ఆ స్పూన్ మందేనే.
ఈ స్పూన్ కూడా క్యారీ చేశారా? పట్టుకోండి దా నాన్న. చూడు కూడారే పుస్తకం, నువ్వు రాకపోతే నేను ఈ బ్యాలెన్స్ నాకు వెళ్ళిపోతుంది. అమ్మో అమృతం కదా. గోవిందా.
గోవిందా.
పాప ఉంది. శౌర్య ఇల్లు గురూజీ దగ్గరికి వెళ్ళు. అమ్మా ఒక రెండు నిమిషం మళ్ళీ చేస్తాను.
మాలేరా మీ చేతితో సార్, సార్ మీ చేతితో మాలేయరా నాకు ఆరోగ్యం.
నమ్మ పిల్లలకి పిల్లలకి ఇస్తాను, కానీ కొన్నే ఉన్నాయి, పెద్దోళ్ళు అడగండి తల్లి.
ఇదిగోండి పాప పాప నాకు ఒకటి ఆరోగ్యం బాగుంది.
పిల్లలకి పిల్లలకే, పెద్దోళ్ళు అడగకండి, పిల్లలే.
పేపర్ పేపర్ ఇదిగోండి బాబుకి
ఇస్తా. ఇక్కడ ఉన్న వాళ్ళకే, ఇంటికాడ వాళ్ళకి ఇవ్వను, ఇక్కడ వాళ్ళకే,
సార్ మాకు ఒకటి
పిల్లలకే, పెద్దోళ్ళు అడగండి ప్లీజ్.
ఆరోగ్యం బాగోదండి.
నాన్న ఏం కాదు తల్లి, ఏం కాదు. ఇంకో శ్రీకృష్ణ కృపా ప్రాప్తి చేస్తూ మీరు రోజు ఆదిత్యహృదయం చదవండి, సెట్ అయిపోయింది. ఇంకెవరు పిల్లలు? రైట్ రైట్ నా. ఇప్పుడు పేపర్లు తీసుకోండి, పేపర్లు తీసుకోండి నాన్న.
కదమ్మా.
ఎవరికి ఏం రాలేదు పేపర్ తీసుకోండి. ఏకాదశి ఇంకా అయిపోయినాయి అమ్మా, తెచ్చాం అయిపోయినాయి నాన్న. అందరు అయ్యారా? ఇంకా లేదు పేపరే నాన్న. మాలలో ప్రసాదం అయిపోయినాయి అందరికి అయినాయి. దా ఓకే.
నాన్న నాన్న అందరూ మంత్రం చెప్పండి, పేపర్ తీసుకోండి. మాలలు అయిపోయింది నాన్న. నాన్న నాన్న అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా నాన్న.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా.
Thank you నాన్న. వెళ్తాను నాన్న, మళ్ళీ ఊరు వెళ్ళాలి. అవునా, భాగ్యం నాన్న. ఏం పేరు? ఓ మంచి పేరు కన్నయ్య. గ్రేట్ నాన్న, నీకు భగవంతుడు అంతర్నేత్రం ఇచ్చాడు. అలా అంతర్ముఖమై ఈ మానవ జన్మను సార్థకం చేసుకో. నేను నేను బంగారు తండ్రి. జై శ్రీమన్నారాయణ. నాన్న అందరికీ వచ్చినాయి ఆ పేపర్లో?
మాల పంచారు అందరికీ.
వచ్చేసారు.
మాలు లేవు అంటే అవి తెచ్చిన అయిపోయినాయి. కానీ పేపర్ ఇస్తాను తల్లి. అయ్యో తల్లి, అందరికి అయినాయా?
ఏ స్వామి,
thank you నాన్న. మీ పేరు?
నా పేరు రాంప్రసాద్.
రాంప్రసాద్ గారు. ఇంతమందికి మీరు గోదా ప్రసాదం ఇచ్చారు. జన్మ ధన్యం. అది కూడారై ఉత్సవం నాడు.
మిమ్మల్ని రెండు సార్లు కలిసాను స్వామి. ఒకసారి వైజాగ్లో డ్రాప్ చేశాను కార్లో, ఇది నాకు రెండోసారి.
అవును అవును నన్ను నాన్న నాన్న చాలా సంతోషం నాన్న. నాన్న ఊరు వెళ్ళాలి, అన్యదా భావించద్దు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై Srimannarayana.
Thank you sir. Chandrarao గారు మీకు చాలా చాలా ధన్యవాదాలు నాన్న.
Sir sir.
ధన్యవాదాలు. గోవిందా తల్లి, గోవిందా శౌర్య. Thank you నాన్న. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.